బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాపై అల్పపీడనం తీవ్ర ప్రభావం చూపిస్తోంది. తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. తిరుపతి, తిరుమలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎడతెరిపిలేని వర్షం కురుస్తోంది. శ్రీకాళహస్తి, రేణిగుంట, ఏర్పేడు మండలాల్లో వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గత నెలలో ఫెయింజల్ తుఫాన్ ప్రభావంతో అపార నష్టం జరిగింది. ఇప్పుడు మరోసారి భారీ వర్షాలు కురుస్తుండటంతో పలు పంటల రైతులు ఆందోళన చెందుతున్నారు. కేబీపురం మండలం కాలంగి రిజర్వాయర్కు భారీగా వరద నీరు చేరటంతో 6 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు అధికారులు. పిచ్చాటూరు మండలంలోని అరుణా నది పొంగి పొర్లుతోంది. 31 అడుగుల నీటి మట్టం చేరటంతో ఆరణియార్ ప్రాజెక్టు జలకల సంతరించుకుంది. కాజ్వేలపై వర్షపు నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. చెన్నై కాళహస్తి రహదారిలో రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రధానంగా నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, కావలి వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. స్వర్ణముఖి బ్యారేజ్కు వరద నీరు భారీగా చేరుతోంది. మరో 2 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయనే వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. ఇటు తమిళనాడుపైన అల్పపీడనం ఎఫెక్ట్ తీవ్రంగా కనిపిస్తోంది. తమిళనాడులో మరోసారి కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. చెన్నైలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. దాంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తమిళనాడులోని 17 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అటు వాతావరణం అనుకూలించకపోవడంతో చెన్నై ఎయిర్పోర్టు నుంచి విమానాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది.